ఫౌండర్స్, మరి క్రిస్ జాన్సన్ గారు ఉదయం ఫేస్బుక్ వాల్ పైన మరి మంచి విషయం పోస్ట్ చేశారు. Important message from Chris sir, Mister Ash is doing all of this for everyone. మరి యాష్ సారు ప్రతి ఒక్కరి కోసం మరి చాలా మంచి పనులు చేస్తున్నట్టు మెసేజ్ అయితే వచ్చింది. మరి మంచి పనులు ఖచ్చితంగా మనకు రాబోతున్నాయని మనం తెలుసుకోవచ్చు. కాబట్టి be patient, everything is coming together. మరి ప్రతి ఒక్క విషయం మన కోసం వస్తుంది, ఓపికగా ఉండండి. Good evening founders. మరి ఫౌండర్స్ కోసం కొంత ముఖ్యమైన సమాచారం. మరి ఏడవ తేదీ ఒకటవ నెల అప్డేట్లు మరియు రిమైండర్లు ముఖ్యమైన విషయాలు చూసుకుంటే, రీడిజైన్ చేయబడిన అప్డేట్ విభాగం మరి మెసేజ్ల కోసం బ్లాక్ టెక్స్ట్ కలర్తో సహా మెరుగైన దృశ్యమానంగా కనబడుతూ ఉంది. మరి oes యాప్ లాగిన్ ప్రస్తుతం అయితే నిష్క్రియంగా ఉంది. లాగిన్ కోసం మరి అధికారిక బ్రౌజర్ను మాత్రమే ఉపయోగించండి. ఓ ఫౌండర్ వెబ్సైట్ ఇది తాత్కాలికం పనిచేయట్లేదు. మరి తదుపరి సూచనల కోసం కొంచెం ఓపికగా ఉండాలి. ముఖ్యమైన అప్డేట్లు మున్ముందు రానున్నట్టు ఏమన్నా అంటే, యాప్లు మరియు వెబ్సైట్లు పనిచేస్తున్నప్పుడు ఖచ్చితంగా మార్పులు అనేటివి తెలియజేయబడతాయి. తర్వాత యాక్సెసిబిలిటీ మెరుగుదల ఎలా ఉందంటే, దృష్టిలోపం ఉన్న వినియోగదారుల కోసం మరి డెవలప్స్ అనేది అభివృద్ధి అనేది జరుగుతూ ఉన్నాయి. మరి భవిష్యత్ అభివృద్ధి ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదులో మరి మనం ఊహించిన అద్భుతమైన మార్పులు అయితే జరగబోతున్నాయి. కాబట్టి ఫౌండర్స్ తెలివి మరియు ఓపికతో ఉండండి. యాప్లు మరియు వెబ్సైట్లు అన్నీ వర్క్స్ చేస్తూ ఉన్నప్పుడు మరి ముఖ్యమైన అప్డేట్లన్నీ షేర్ చేయబడతాయి, మనం అన్నీ చూడగలుగుతాం. మరి onpassive డిజిటల్ వరల్డ్ ద్వారా ప్రపంచంలో మానవతా స్థాయిని నిర్మించడానికి రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ముందుగా ఆలోచించిన సిఇఓ యొక్క అద్భుతమైన అందమైన సృష్టి, డిజైన్, ఆ విజనే మన మిషన్ అన్నమాట. మరి మానవాళికి మద్దతు ఇవ్వడానికి ప్రపంచంలో ఒక పెద్ద సంఘాన్ని రూపొందించడానికి మొదట్లో కొంతమందిపై మిషన్ పరిచయం చేయబడింది. అందుకు అనుగుణంగా మరి మన సిఇఓ గారు కన్న కలతో ప్రజలు ఎప్పటికప్పుడు ముందుకు వచ్చారు. మరి వ్యవస్థలో నమోదు చేసుకున్న రోజువారీ సంపాదించే వ్యక్తి నుండి పెద్ద వ్యాపారవేత్త లేదా వ్యాపారం వరకు చేరిన వర్గాలు లేదా అన్ని మూలల నుంచి మరి వర్గీకరించబడిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. మరి అందరూ కలలు కన్న కలలు నెరవేర్చుకోవడానికి చాలా ఓపికతో, నమ్మకంతో ఎదురు చూస్తున్నారు. మరి వాళ్ళలో కొంతమంది ఎలాంటి వాళ్ళంటే పూర్తిగా ఆన్పాసివ్పై ఆధారపడి ఉన్నవారు, రిటైర్డ్ వ్యక్తులు, గృహిణులు, అదేవిధంగా వ్యక్తులు, అదేవిధంగా ఉద్యోగాలు చేసేవాళ్ళు, మరి వ్యాపారాలు చేసేవాళ్ళు, ఇంకా ఎంతమందో. మరి ఈ విధంగా ప్రపంచంలో పెద్ద సమాజాన్ని తెలుసుకోవడానికి మరి పైన తెలిపిన వారందరూ కలిసి ఆన్ ప్యాసివ్లో మరి నాలుగైదు సంవత్సరాల క్రితం మరి ఫౌండర్స్ లాగా జాయిన్ అయ్యి ఎదురు చూస్తూ ఉన్నారు ఇన్కమ్ కోసం. మరి కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంతో రాబోయే రోజుల్లో తమ కలలన్నీ నెరవేరుతాయని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మా సీఈఓ మరియు అతని బృందం సుదీర్ఘ ప్రయత్నాల తర్వాత మరింత చర్య తీసుకోవడానికి మరియు పాపప్ లేదా అధికారిక సమావేశం ద్వారా అన్ని అనుబంధ సం సంస్థలను మరి వారి సమస్యలు పరిష్కరించడానికి మా అందరికీ తెలియజేయాలని మేమందరం ఆశిస్తున్నాము. కాబట్టి ఖచ్చితంగా అందరు ఫౌండర్స్కు మరి రాబోయే గొప్ప రోజు కోసం సు శుభాకాంక్షలు, అదేవిధంగా అభినందనలు తెలుపుకుంటూ మరి ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. అందరు ఫౌండర్స్కు మరి అదేవిధంగా onpassive కంపెనీకి మరి జేజేలు, ముఖ్యంగా యాస్ గారికి ధన్యవాదములు.